ఓం నమో వెంకటేశాయ నమః. దోస్తులు, ఈరోజైతే అందరూ అందరూ కూడా శనివారం కదా, శనివారం శుభాకాంక్షలు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి పాట పాడాలని వచ్చేసాను. ఏ నేనేం సింగర్ని కాదు కదా, ఆ భక్తి శ్రద్ధలతో పాడుతున్నాను. మరి అందరూ మనసు పెట్టి వింటారని ఆశిస్తున్నాను. ఓకే, ఓం నమో వెంకటేశాయ. అద్భుతంగా పాడేలాగా మీరు నాకు ఆశీస్సులు ఇవ్వండి స్వామి. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసు లసతి మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధి నముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మా. జలజనయన విధి నముచ హరణ ముఖ విబుధ వినుత పద పద్మ. ఆ విబుధ వినుత పద పద్మ. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. జనన మరణ భయహారీ. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ. శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. అగణిత గుణగణ అశరణ శరదద విదలిత సురరిపుజాల.
అగణిత గుణగణ అసరణ శరణద విదలిత సురలిపుజాల విదలిపసు విదలిత సురరిపుజాల మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసుల సతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసిల సతు మమ నిత్యం, మనసుల సతు మమ నిత్యం. ఓం నమో వెంకటేశాయ. మరి ఈ పాట అయితే చూడండి, నేనే అది నోట్ చేసుకొని నా నేనే రాసుకున్నాను అన్నమాట. రాసుకొని ఈ పాట మీకు పాడి వినిపిద్దామని వచ్చేసాను. మరి ఓకే, ఏదైనా తప్పులు పాడినట్లయితే నన్ను క్షమించండి. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ నేను ఈ పాట పాడాను. ఇంకొకటి ఏంటంటే, మా ఆలయంలో రేపు ఒక సంతోషకరమైనటువంటి విషయాన్ని నేను మీకు షేర్ చేస్తున్నాను. నేను రోజు వెళ్ళేటువంటి ఆలయంలో గోదా అమ్మవారికి రేపు కుడారై ఉత్సవం ఉందండి. కుడారై ఉత్సవము తిరుప్పావై సేవాకాలం సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. నైన్ ఓ క్లాక్కి చక్కగా అమ్మవారికి, గోదా అమ్మవారికి పంచామృత అభిషేకము మరియు ఏంటి కుంకుమ పూజ, కుంకుమ పూజ ఉంది. చక్కగా ఇవన్నీ మేము చేసుకోబోతున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. మీ అందరి గురించి కూడా ప్రార్థన చేస్తాను. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని మరోసారి ప్రార్థన చేస్తూ thank you. ఎవరైనా మర్చిపోతే ఒక లైక్, స్వామి అమ్మవారి పేరు లిఖించండి. జై శ్రీమన్నారాయణ. Thanks for watching.